హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పట్టుకొని అదే నందికొండ పట్టం లోపల ఓ అమ్మలార మీ ఇంట్లో పొంటి నేను వస్తానా, ధర్మవతి చూడు కొంగు పట్టుకొని మీ ఇంట్లో పొంటి వస్తాను అవ్వలారా. ఆగో మీరు కలిగినోళ్ళు దయగల్ల తల్లులు దానమో ధర్మో ఏంద్రి అని కన్న తల్లి ధర్మవతి ఆ కొడుకులు ఆకలనంగా ఆగో అమ్మలార మీ ఇంట్లో పొంటి వస్తాన్న, మీకు దోషినంత మాకు దానం వేయండ్రి, 10 20 మాకు దానం చేస్తే మేము పోయేతో వల్ల పండో పొలమో కొనుక్కొని నా పిల్లగల్లో పెడతానంటుంది. అందుకొరకే అంటారు చూడండి, దానం గొప్పది, ధర్మము గొప్పది. దానం ఏ యొక్క సంపాదించేది ఏం లేదు, కొంట పోయేది ఏం లేదు, మన ఎప్పటి కట్టుకపోయేది ఏది ఉండదు. మనం వరిసేను పోయాంగనో మక్క బెరడు పోయాంగనో కానక ఒక్క వడ్ల గింజ గాని మక్క గింజ గాని కానక భూమి మీద పడితే దాన్ని ఏ కోడి ముట్టక ఏ పక్షి ముట్టకపోతే ఆటికి తొలసూరు వాన పడుతుంది. ఒక్క వానకే వడ్ల గింజ మొలకెత్తి ఒక్క వడ్ల గింజ ఎన్నో వడ్ల గింజలు తయారు చేస్తుందట. మీ రెక్కల కష్టానికి ఆశపడి వస్తున్నా అని వల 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 తేరుకుంటా చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
కాటవద్ద నాటి గీత కాటవద్ద
చదవడ్డ గీత
ఏలా రాసిన రాత ఎడిసిన
ఎలా
10 20 50 100.
అయోధ్యపతి రామ
వెంకటేశ సంకటేశ ఎడ ఉన్నవ శ్రీనివాస
వెంకటేశ వెంకటేశ ఎడ ఉన్నవ శ్రీనివాస
కాశ శ్రీశైలవాస ఆదుకోవా శ్రీనివాస
శ్రీశైలవాస ఆదుకోర శ్రీనివాస
దిక్కులేని వాళ్ళకేమో దేవుడా దిక్కన్నారమ్మా
ధరణి మసురే బాధ ధాముని నెలకొన్న
ధరణి మసుర బాధ దాముని నెలకొన్నా.
ధరణి మసురే బాధ ధాముని నెలకొన్న.
మీరు మమ్మల్ని పాపం అని 10 రూపాయలు దానం చేస్తే భగవంతుడు మీ పిల్లగాళ్ళకు 100 రూపాయలు ఇస్తాడు.
ఇస్తారు ఇస్తారు దేవుడు ఇస్తాడు.
అయ్యో దానకర్తలు
తాగబోడు సూది ముల్లే ఆగబోడు,
ఓ దానకర్త దాగవోరు సూది ముల్లే ఆగవోరు,
దానకర్త తాగబోడు సూది ముల్లే ఆగబోడు,
దాగోరు సూది ముల్లే ఆగోరు.
దానము గొప్పది, ధనము గొప్పది, ఇప్పటి దానమే ముందు మోక్షమన్నారయ్యా. అందరి ధర్మరాజు ఎక్కడో ఎంత కర్మ వచ్చే ఎవరు చేసుకున్న కర్మ రాత అనేది పళ్ళం దొరుకుతాయ్యా. ఆ నంది ధర్మరాజు ఆ ధర్మవతి దేవి పిల్లలు తీసుకున్నదా అడవి లోపల కలకల కలకల కన్నీరు తీసుకుంటే ప్రయాణమై ముందుకు పోతాం.
తీసుకున్నది.
కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. రాను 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 అడవి లోపలికి వచ్చే వరకు ఎత్తు చిన్నది, వృక్షము పెద్దది. కడగల్ల మరి కంచల్ల మరి గాడిక చిన్ను నంది ధర్మరాజు. కడగల్ల మరి కంచల్ల మరి కిందికి వచ్చిందా కొడుకా
అవ్వలాల మీరు బాధపడకుండ్రి, ఓ అవ్వలాల మీరు బాధపడకుండ్రి.
పైసలు ఎవరు
గిట్లను తెలితే మేము పైసలు పట్టుకచ్చుకుంటామని అనుకుంటాను కావచ్చు. పైసలు లేని వాళ్ళు దిమ్మలు ఉంచుకొని కమ్మలే.
దిమ్మలు మన దిమ్మలు ఉన్నట్టయితే మన కమ్మలు కొనుక్కోవచ్చు, నిజం ఉంటుంది అది. అన్నడా నంది ధర్మరాజు ఎవరు నీ దగ్గర తర్వాత చదువుతారు నువ్వే అంటే
తమ్ముడు మరి చెప్పు. అన్న కనకాన లేడని తమ్ముడు వెంకటయ్య
మరి అన్న కనకన్న లేడని తమ్ముడు గల్ల వెంకటయ్య. అరే
అవ్వాయిలా లేదు.
చెల్లె చెల్లె వాళ్ళ చెల్లె
దుర్గా
కనకయ్యకు కనకయ్య చెల్లె, వెంకటయ్యకు అక్క.
తమ్ముడి పేరు చదువుతాను, చదువుతాను తీరాదు.
తమ్ముడు కాదు కనకయ్య అన్న, వెంకటయ్య తమ్ముడు.
అన్న కనకయ్య లేడని
తమ్ముడు వెంకటయ్య లేడని
తమ్ముడు వెంకటయ్య లేడని చెల్లాయి చూసినావా?
ఈమె అక్క చెల్లె.
అన్న మీద అన్న పేరు మీద, తమ్ముడి పేరు మీద, అవ్వ పేరు మీద, అవ్వ పేరు అవ్వ
ఐదవ
అవ్వ లేదు. మరి అవ్వ అయినా లేదని దీనికి గవి గురించి అంటారు మీరు.
ఉన్నది.
నువ్వు నష్టం
ఇగో ఆమె ఒక్కటి చెప్పింది, మీరు ఒక్కటి చెప్పింది.
నీ పేరు పేరు చెప్పినా ఆ అయ్యవ్వ మరి వెంకటయ్య పేరు మీద, మరి తమ్ముడు వెంకటయ్య పేరు మీద, అన్న కనకయ్య పేరు మీద 51 రూపాయలు దానం చేసింది. ఓ రామ రామ,
రామ
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతుంది తమ్ముడా?
ఏ
తమ్ముడు వెంకటయ్య అన్న కనకన్న మీరు ఏ లోకంలో ఉన్నారు అన్న కనకన్నా? చుక్కలాంటి చుక్కల్లో కొనివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ అన్న కనకన్నా, నన్నెప్పుడు వస్తావే తమ్ముడా వెంకటయ్యా.
చుక్కలాంటి చుక్కల్లో కొడివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ అన్న కనకయ్యా, మళ్ళీ ఎన్నాడంటావో తమ్ముడా వెంకటయ్యా.
అరే చుక్కాది చుక్కల్లో కొనివేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ అన్న కనకన్నా, ఏ దేవుడివైనావో తమ్ముడా వెంకటన్నా.
చుక్కలాంటి చుక్కల్లో కొడివేల చుక్కల్లో ఏ చుక్కలున్నారో అన్న కనకయ్యా, మళ్ళీ ఎన్నాడంటావో తమ్ముడా వెంకటయ్యా.
చిలకలాంటి చిలకల్లో కొనివేల చిలకల్లో ఏ చిలకలున్నావో అన్న కనకన్నా, ఆ చిలక అయినావా తమ్ముడా వెంకటయ్యా.
చుక్కలాంటి గుళ్ళల్లో కొడివేల గుళ్ళల్లో ఏ గుడిలో ఉన్నావే ఓ అన్న కనకయ్యా, ఏ దేవుడైనావో తమ్ముడా వెంకటయ్యా.
నా చెల్లె ఐలవ్వా, ఓ అక్క ఐలవ్వా, తమ్ముడు లేడాని నాన్న లేడాని నా కొరకు ఏవాకే నా చెల్లె ఐలవ్వా, నా బాకీ తీరింది ఓ అక్క ఐలవ్వా.
పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా అక్కాయిలవ్వ, నాతో వారుడకో నా చెల్లె.
నాన్న కనకన్నా తమ్ముడా వెంకటయ్య, ఏడాది పక్కదనము రాకిట్లా పండుగ ఊరాయి కుండగాడని కూర్చుండబెట్టి అన్నా నోటికి బొట్టు పెట్టి చేతికి రాగిళ్ళు కట్టినాడు. మా చెల్లె ఐలవ్వ వచ్చిందని ఎల్లువాడు ఉన్నాడు వచ్చిందే పెట్టిండు, ఎల్లువాడు లేకపోతే కనుమ చేత పెట్టి నా కాళ్ళు మొక్కింది అన్నా. పోతున్నా పోతున్నా నేను పోతున్నా నేను పోతున్నా నా చెల్లె ఐలవ్వ, నా బాకీ తీరింది ఓ అక్క ఐలవ్వ.
పోతున్నా పోతున్నా నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా నా చెల్లె, నాతో వారుడకో అక్కాయిలవ్వ.
అన్న కనకన్న లేడు, తమ్ముడు వెంకటయ్య లేడా అని ఆత్మగల చెల్లె ఐలవ్వ.
రామ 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 రఘురామ దేవా,
రామ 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 రఘురామ దేవా,
రామ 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 రఘురామ దేవా.
రామ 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 రఘురామ దేవా.
పిల్లగల్ల పట్టుకున్నాడు, భార్య నెంబడి పెట్టుకున్నాడు, కొడుకులను తోలుకొని కల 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 కన్నీళ్ళు పెట్టుకుంటా, అయ్యో కొడుక రారా కొడుకో, కొడుక చక్రవర్తి,
చక్రవర్తి
అయ్యో కొడుక రారా కొడుకో, కొడుక విక్రావర్తి,
కొడుకరారా కొడుకా కొడుక విక్రమార్తి
నా కొడుకులారా, ఏ జన్మ లోపల ఏ పాపము చేసుకున్నావో ఈ జన్మకు మనకు గింతని గజెత్త తండ్రి. తాతలు చేసిన పుణ్యమో, తాతలు చేసిన పాపమో, తండ్రులు చేసిన పాపమో ర కొడుక. అయ్యో కొడుక నారా కొడుకో దాయగల్లా కొడుకా.
కొడుకరారా కొడుకా దాయగల్లా కొడుకా.
ఇద్దరు కొడుకులు తండ్రి వేడి గట్టు వచ్చి నానా నాకు ఆకలైతున్నదా అని ఎప్పుడు అంటున్నారు కొడక. అడవి లోపల మనకు అన్నం ఎక్కడ దొరకాయరా. కొడుకుల చూసుకుంటా కలకల కన్నీరు పెడుతున్నారు. చూసిన నా కొడక, ఇక నువ్వు ఆకలన్న మాట బంద్ పెట్టురా అని కన్న తల్లి ధర్మవాది కొడుకుల బేటికి వచ్చింది. నునుగొండ నార తీరుకొని వచ్చేటువంటి కొడుకులకు బొత్తకు గట్టి గుంజి కట్టింది. కొడక, ఈ నార ఉన్నంత సేపు కొడుక ఇక నీకు ఆకలి కాదురా అయ్యా. కొడుకుల వెంబడి పెట్టుకొని అడవి తోలు పట్టుకొని పోతుంటే కారణాల పుట్ట కంచర్ల మర్రికాడికి ఎప్పుడు ఎరవస్తున్నారో అడవి లోపల ఎప్పుడు పోతున్నారో వాళ్ళ పోకడేవాళ్ళు కళ్ళ చూసిండ్రు.
నంబర్ ఏం సెల్ ఇస్తాం ఫోన్
ఆగో చెల్లె.
నెంబర్
సెల్ ఇస్తాం వాళ్ళు ఇచ్చిపోతాం, నాకు ఇచ్చిపోతుంది.
నెంబర్ కావాలి, నెంబర్ ఇస్తే అట్టుగానే కేసీఆర్ అద్దాలు ఇస్తే నెంబర్ ఇస్తారు.
16,000 సెల్ పెద్ద సెల్లు
ఆగో
1000 రూపాయలు వస్తాయి 16,000 సెల్లు
కడియాలు కడియాలు.
నాకు అదే సరే.
ఆ అడవి లోపల ఏనాడు పోతున్నారో వాళ్ళు పోతుంటే వాళ్ళ పోకడేవలు కన్న చూసిరి. ఓ రామ రామ. నందికొండ పట్టణం లోపల ఉన్న శనేశ్వరుడు చూసే ఆగో పిరికడు బండారు వాళ్ళు వీణ కొట్టుకున్నాడు. సగం దేహమేమో అటువంటి గనక పట్టణం లోపల కచ్చిరి కాడ కూసున్నాడు. సగం దేహం అటువంటి గనక ఒళ్ళు మీద పిరికడు బండారు కొట్టుకుంటే గంగరామల్లిక అవతారం ఎత్తుకొని గజనాల మీద పోతున్నాడు. కష్టం కన్న చూసుకుంటారయ్యా ఓ పెద్దలారా. కలకల కన్నీరు పెడుతుంటే కొడక అటువంటి గనక సూర్య భగవాను పిలుచుకున్నాడు. ఆగో కొడక, 7 రోజులు కొట్టే ఎండ ఒక్కనాడే కొట్టు అన్నాడు. 7 రోజులు కొట్టే ఎండ ఒక్కనాడు కొట్టే వరకు అడవి లోపల చెట్లు గుట్టలు మాడిపోతున్నాయి. ఏడెళ్ళ పిల్లగాన్ని చూసినవా మలమల మాడిపోతున్నారు. అమ్మ ఎండకు మేము తాళలేము, కాలుగాలుతున్నాయి. ఉడుకొడుకు దుబ్బల్ల ఉత్తరేణు గట్టల్ల పరికి పొలల్లల్లా అడవి లోపల పోతుంటే ఈడను నేను ఆట పట్టించిన కావాలని అనుకోని ఆగో నా తల్లుల అటువంటి గనక పెళ్ళానికి మొగనికి తాకులాట పెట్టినోని కావాలి. ఆగో పుట్టు పుట్టు అంటే అలా నేరుడు చెట్టు పుట్టింది. ఆగో నా తల్లుల కొమ్మ కొమ్మకు 1,000,000 పండ్లు పుట్టినాయి. అందాలు అటువంటి గనక ఎవరి కళ్ళ చూసిరయ్యా ఓ పెద్దలారా. ఆగో అమ్మవారు ధర్మవాది కళ్ళ చూసింది నాదా, ఎత్తమైన తీగ వెంటనే కాలువ తగిలినట్టు అడవి లోపల మనం వస్తుంటే అలనేరుడు చెట్టు కన్నబడుతున్నది నాదా. మన కొడుకులు పిల్లగండు ఆకలాకలాని అలవటించుతున్నారు. ఆ చెట్టు కాడికి పోయి చెట్టు ఎక్కి నువ్వు పండు దులిపినట్టయితే పిల్లగాళ్ళు పండు తింటారు. అడవి లోపల నీళ్లు దొరికిన కాడ కొన్ని నీళ్లు తాగుతారు. మనం తినకున్న మంచిదే గాని పిల్లగండు బతకాలి, బట్ట కట్టాలి, వాళ్ళు బతకగలగాలి అని ఏనాడు అటువంటి భర్తతోటి చెప్పాను. ఆగో బామ ధర్మవతి చెట్టు కింద నువ్వు పండ్లేరు, చెట్టు ఎక్కి నేను పండ్లు దులుపుతానా అని చెట్టు కూడా ఎక్కుతున్నాడు. ఇక చెట్టు కూడా ఎక్కుతున్నాడు. చెట్టు ఎక్కి పండ్లు దులుపుతంటే పండ్లు కింద రాలుతంటే శనేశ్వరుడు కళ్ళ చూసిండు. అభయాస్తము ఎప్పుడు దింపుతున్నాడో, అభయాస్తము దింపుతుంటే రాలంగానే పండ్లు కింద పడవరకల్లా ఉత్తయే గింజలైతున్నాయి లచ్చవ్వ. ఉత్తయే గింజలు కింద పడతంటే చూసినవా అటువంటి కనుక భార్య ఏమనుకుంటున్నది, పాపకారి ముండ కొడుకు బట్టకారి ముండ కొడుకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, చేసుకున్న భార్యను నేనున్న సగభాగము చూసినవా చెట్టు మీద తెంపుకుంటా తినుకుంటా కింద ఊసుతాడు ఉత్త గింజలే. ఆ పండ్లు దింపిన రాజు ఏమనుకున్నాడు, నేను పండ్లు అయితే దింపినా నా భార్య పిల్లలు తిన్నాక ఆగో మిగులుతేనేమో నేను తింటా, లేకుంటే ఉపాసమే ఉంటా. చెట్టు దిగచ్చి బామ ధర్మవతి పిల్లగాళ్ళకు పండ్లు పెట్టినవా, నువ్వు పండ్లు తిన్నావా, పండేవని అడిగేవారకు పాపకారి ముండ కొడక బట్టకారి ముండ కొడక అటువంటి గనక చెట్టు ఎక్కినవు, కందక మదహన మత్తితోటి చేసుకున్న పెళ్ళ వేడ పోతుంది, కొడుకులు ఏడ పోతుంది. ఆగో కడుపుగాలంగా ఎవరికి కన్నబడుతుంది, అటువంటి గనక కాలే అటువంటి గనక చెట్లు గుట్టలు కన్నబడతాయి అంటారు. ఆగో పోయి అటువంటి గనక చెట్టు మీద పండ్లు తిన్నావు, ఉత్త గింజలేమో కింద ఉంచినవు, ఇప్పుడు వచ్చేవో నన్ను పండ్లు అడుగుతున్నావు. ఆగో ఎవరెక్కడ పోతేంది నీ కడుపు చూసుకున్నావా అని ఎప్పుడు అనరాని మాటలు అన్నదో కోపానికి వచ్చిన అటువంటి గనక రాదు. ఆగో పడపడ పడపడ పండ్లు కొరికి ఆగో చేసుకున్న భార్యను దండు రెక్కలు బట్టి గిరగిర దింపి ధరణి కొట్టి చెంప వీనికెళ్ళి ఎడమ చేత 7 దెబ్బలు వచ్చినయ్యా ఓ పెద్దలారా.
భర్త వీణ భార్య పడ్డది, భార్య వీణ భర్త పడ్డడు. అరగంట సేపు వల తేరిండ్రు. ఓ బామ ధర్మవతి, కలిమాయ నాకు తెలుస్తలేదు, నీ తోడు నా తోడు మన ఇద్దరు పిలగండ తోడే. చెట్టెక్కి పండు దులిపిన గాని పండు నేనెత్త తింటేనే పిలగండు అలవటించుతంటే అడవి లోపల ఆగో నా తల్లులాల ఒగల వీణవాడి ఒగలు అరగంట సేపు వల తేరినాదా. ఈ మాయ చెట్టున్నట్టున్నది, మాయ పండ్లున్నట్టున్నది, ఈ మాయ మనకు తెలుస్తలేదు. మనం ఏ రాజ్యమన్న పోదాము, ఏ దేశమన్న పోదాము, ఏదన్నా ఊరు ఏదన్నా పల్లె అందబడుతున్నాదా. ఆగో ఎవరన్నా కలిగిన తల్లి కంకడి గడికేసినట్టయితే మన పిల్లగన్నలు నిలబెట్టుకుందామా అని ఆ పిల్లగన్నని ఎంబడి పెట్టుకొని అడవి లోపల వస్తున్నారా. వాళ్ళు వచ్చే తవ్వ లోపల ఆగో ముదికొండ పట్నం అంటే ముదిరాజుల పట్నము తెలుగు వాడగందబడుతున్నది. ఓ తల్లులారా, తెలుగు రామన్న అటువంటి భార్య రామక్క వాళ్ళకు లగ్గమైంది నా తల్లులారా. వాళ్ళకు అటువంటి పిల్లలు లేరు. మరి వాళ్ళు అటువంటి తెలుగుళ్ళంటే వాళ్ళకు పంబాలతనం ఉన్నది. ఆగో 10 ఏళ్ళకొక్క పారివానికి పంబాలతనం వస్తుంది. యంత్రాల గల్లోడు, మంత్రాల గల్లోడు, చిత్తక్రియల గల్లోడు. ఆగో ఎండిని బంగారాన్ని చేస్తాడు, బంగారాన్ని ఎండిని చేస్తాడు, ఐని బయటిని చేస్తాడు, బయటిని బట్ట చేస్తాడు. మరి వీళ్ళ అడవి లోపల వస్తున్నారు, వీళ్ళ సంగతి రాని. మరి ఇక్కడ అటువంటి తెలుగు రామన్న తెలుగు రామక్క ఉన్నవారే ముసల్లానా గంటలు పోవాలి. ఆ అటువంటి కనుక భార్య నెంబడి పెట్టుకొని ఆ అటువంటి కనుక తట్ట గడ్డపార పట్టుకొని ఆ చెరువు పోయి మనం అటువంటి ఎల్లేరు గడ్డలు తవ్వుకొని రావాలి అని అటువంటి కనుక భార్య నెంబడి పెట్టుకొని భార్య భర్తలైనా భార్య భర్తలైనా వాళ్ళు పోతా ఉన్నారా. భార్య భర్తలైనా భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చునంటారు, సతిమ్మ పురుషులు ఏకమైతేనే స్వర్గలోకం మెచ్చునంటారు. అడవి లోపల చిన్న తల్లాల ఎల్లేరు గడ్డలు తవ్వుకుంటున్నారు. అటువంటి కనుక దుంపగడ్డలు తవ్వుతున్నారు. దుంపగడ్డలు ఎల్లేరు గడ్డలు తవ్వుకొని వాళ్ళు ఎప్పుడు అటువంటి కనుక గంప లోపల పెట్టుకొని భార్య భర్తలు బయలుదేరే సమయం లోపల అయ్యా అడవిల్లా ధర్మవాతి, అడవిల్లా ధర్మవాతి, ధర్మవాతి చూసనా, అడవిల్లా ధర్మవాతి ఓ నాదా, ఎవరో భార్య భర్తలు అడవి లోపల వచ్చిండ్రు, ఎల్లేరుగడ్డలు ఒకపోతున్నారు. వాళ్ళ దగ్గరికి పోయి నాదా రెండు ఎల్లేరు గడ్డలు అడిగికట్టినట్టయితే కాల్చి అటువంటి పిల్లగడ్డలు పెట్టినట్టయితే మన కొడుకులు తింటారు, లేకపోతే ఆకలి ఆకలి అలవాటించుతున్నారు. ఆ వాళ్ళ దగ్గరికి పోయి ఎల్లేరు గడ్డలు అడుగుదాము రమ్మని భర్తను ఎంబడి పెట్టుకోని తెలుగు రామన్నా అని వాళ్ళకే వెనుక చూసిన వాడికచ్చి అన్నా అన్న నీకు దండం పెడితేనే నీ తోడ పుట్టిన చెల్లెనుకో, భూమి కూడబెరిగిన చెల్లెనుకో నీకు దండం పెడతా అన్నా, నీ కాళ్ళు ఒప్పుతనే అన్నా. ఆగో ఎల్ల బతికిన వాళ్ళమే కాని రాజ్యాలు వేనాయి, దేశాలు వేనాయి అన్నా నీకు దండం పెడతా, నా కొడుకులు ఆకలి ఆకలి అని అలవాటించుతున్నారు. రెండు ఎల్లేరు గడ్డలు ఇచ్చినట్టయితే అన్నా పిల్లగండ్లకు కాల్చి నా కొడుకులకు పెట్టుకుంటే అన్నా ఎప్పుడు రెండు కాళ్ళ మీద పడ్డదో. రెండు కాళ్ళ మీద పడంగానే తెలుగు రామక్క ఏమన్నది, కడుపు దొరకపోతుంది అమ్మా. కొడుకు లేని ప్రేమ, బిడ్డ లేని ప్రేమ, పిల్లగళ్ళ చూసే వారకన్నా ఆ కన్న తల్లికి ఏమనిపిస్తున్నదవ్వా? ఆ భర్తనేమో అటువంటి కనుక ఎల్లేరు గడ్డలు ఇస్తానంటాడు. భార్య రామక్క ఏమన్నది, ఇవాళ మనం ఇస్తాము, రేపు తింటారు, వాళ్ళు పోతారు, మరి మళ్ళా ఆకలి అయితే పెడతారు, ఎవరు పెట్టాలి? ఆ అట్టగా వేయింది లెక్క కాదు. మరి ఎల్లేరు గడ్డలు నీకు ఇస్తామని మాకు అవసరమా ఉన్నది, ఇన్నాళ్ళ నీకున్నది. ఆ కొడక నీకు ఎల్లేరు గడ్డలు ఇస్తా కానీ నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల పట్టుకొని అలవాటు చేసుకుంటూ పోతాను, ఆకలి ఆకలి అని అలవాటిస్తాను. ఎన్ని రోజులు అడుగు తింటారు, ఎన్ని రోజులు అని ఇట్లా పోతారు. కొడుక ఇవాళ దొరుకుతుంది కానీ ఇవాళ దొరికింది రేపు దొరికి అందరూ ఒక్క తిరుగుతారా అని తెలుగు రామక్క ఎప్పుడు అడుగుతున్నదో తెలుగు రామక్క మాటలు పట్టుకొని ధర్మవతి ఏమంటున్నది, ఆ అన్న నీ కాళ్ళు మొక్కుతనే అన్నా, నీ బంధ మంచనే అన్నా. ఆగో నా ఇద్దరు కొడుకులా ఇక మేము ఎక్కడికాని పట్టుకొని పోతాం, ఏ రాజ్యం పట్టుకొని పోతాం. ఆగో నా ఇద్దరు కొడుకులా అన్నా ఇక నీవు సాదుకొని ఇస్తా అన్న, అటువంటి కనుక ఈ పిల్లగంతా నువ్వే సాదుకో, నువ్వే పెంచుకో. ఆగో పెరిగి పెద్దగా అయినాక మళ్ళా నా పిల్లగల్ల నేను పట్టుకపోతానంటున్నది ఆ ధర్మవతి.
రావని అనుకున్నాడు. మరి నేను ఇంతగానో ఇద్దరు కొడుకుల సాది సవరించి పెంచి పెద్ద ఎత్తే నాకేం ఫలితం అన్నాడు. అప్పుడు అన్నప్పుడు ధర్మవతి అన్నది, అన్నా నువ్వు నా కొడుకుల సాది పెంచి పెద్ద ఎత్తే నీకేం ఫలితం అన్నావు కాబట్టి కోడి పాలకి ఇచ్చినట్టు, గొర్రెల పాలకి ఇచ్చినట్టు, మాకెర పాలకి ఇచ్చినట్టు సాదుకున్నందుకు నీకొక్క కొడుకు, కన్నందుకు నాకొక్క కొడుకు. ఆగో కోడి పాలకి ఇచ్చినట్టు కొడుకు పాలకి ఇస్తానన్నది అధర్మవతి. ఆగో సరణన్నాడు ఆ తెలుగు రావన్నా. ఇద్దరు పిల్లగాళ్ళు పట్టుకొని కన్న తల్లి ధర్మవతి కొడుకులా నగరబోతురమ్మ అని ఆ తెలుగు రావన్న చేతులు పెట్టబోతే, అమ్మా మేము పోవే అమ్మా, ఇక మేము విడిచిపెట్టి నేనెట్లా పోతునే అమ్మా, ఇవి రాక ఆకలాకలు అంటే మరి దూప దూప అని మేము మాట మాటకు నిన్ను అడుగుతంటే ఈ కొడుకులు అంటే మాకు లేని బాధలు వస్తున్నాయా అని నువ్వు ఈ దానం ఇస్తున్నావా తెలుగు వాళ్ళకు? అమ్మా నీకు దండం పెడతానే, నీ రెండు కాళ్ళు మొక్కుతాయి అమ్మా, మేము ఈ కాంచెల్లి ఆకలనమే అమ్మో, మేము దూపలనమని ఇద్దరు పిల్లగాళ్ళు కలకల కలకల కంటతాడ పెడతాను తల్లి వేడికొచ్చి. కొడుకులాల ఇక అద్దని చెప్పి బలివేడికి తీసుకొని పోయి ఆ తెలుగు రావణ చేతులు పెట్టి భర్తను తోలుకొని
నానా తమ్ముడిని చూడ నేను ఉండంగా నేను ఉండడు, నన్ను చూడండి తమ్ముడు ఉండడు. నానా మమ్మల్ని అమ్మకే
కొడుకాయి వల్ల మరి అమ్మ పోతే ఒకవేళ మీరు అడవి లోపల మా ఎంబడి వస్తా అంటే ఆకలి లే ఆకలి అన్న కాడ ఆకలి ఎక్కడ అన్నం ఎక్కడ తెత్తు, దూపలు ఎక్కడ మంచిలు ఎక్కడ తెత్తు.
మమ్మల్ని వాళ్ళకి ఇచ్చిపోకే, ఆకలని అనము, నీళ్ళని అడగము.
ఒకవేళ ఇట్లా మీరు
ఒకరు వాళ్ళకు ఒకరు మీకంటారు, తమ్ముడు లేనిది అన్నుండడు, అన్న లేనిది నేనుండా.
ఒకవేళ మీరు మా ఎంబడ
అన్న అక్కడ ఉంటే నేను అక్కడ ఉంటా.
ఒకవేళ మీరు ఆకలిని మా ఎంబడి వస్తే ఆకలి ఆకలి మీరు చచ్చిపోతే, అన్నం లేకపోతే మీరు చచ్చిపోతే ఆయన మా కన్న కడుపు కండిపోతుంది. కొడుక అద్దు రాని చెప్పి బలం ఎడికి తెలుగు వాళ్ళ చేతిలో పెట్టంగానే ఆగో సరే ఓ అన్న ఓనాడు కాకుండా ఒకనాడు నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళైనాక నేను వచ్చి ఒక కొడుకు తీసుకుపోతానన్నది. మాట మాట్లాడుకున్నారు ఆ తెలుగు రామన్న తెలుగు రామక్క ఇద్దరు కొడుకులు పట్టుకొని వాళ్ళు బయలుదేరినారు. రామ. అయ్యో వాళ్ళు బయలుదేరినారు. తెలుగు రామన్న ఇద్దరు కొడుకులు పట్టుకొని ఆ యొక్క తెలుగు గూడానికి వెళ్ళిపోయే. ఈ ధర్మవాది చూడుండి భర్తను ఎంబడి పెట్టుకొని ఆగో రాజ్య రాజ్యాల మీద దేశ దేశాల మీద శిల్ప కడుకుంటా పట్టుకొని అడుక్కుంటా అడుక్కుంటా ఎప్పుడు వస్తున్నారు. వాళ్ళు వచ్చే తోవ లోపల సుబుద్ధి నగరం ఆ రాజ్యం లోపల పురవతల ఉన్నది ఒక శివ శంభుని గుడి. పాడుబడ్డ గుడి కాడికి వచ్చిర్రు భార్య భర్తలు. భార్య భర్తలు వచ్చే వరకల్లా ఆ పొద్దు కూకింది బామ, ఇక్కడ మనం కొద్దిసేపు పండుకొని పోదాం, తెల్లారంగా ఏ ఊరికన్నా పోదామని ఆ గుడికాడ వండుకున్నారు. గుడికాడ వండుకుంటే ఆ గుడికాడ 1,000,000 మంది బుచ్చగాళ్ళు ఉన్నారట.
బిచ్చగాళ్ళల్లో వీళ్ళు బిచ్చగాళ్ళ లెక్క.
బుచ్చగాళ్ళ వీళ్ళు బుచ్చగాళ్ళ లెక్క గుడికాడ వండుకున్నారు. తెల్లారింది, కరకర కరకర పొద్దు ఒడవంగా బామ నాకు ఆకలి అవుతుందని అంటే ధర్మవతి ఏమన్నది, నాదాన్ని కొరకు ఇదివల్ల ఈ సుబుద్ధి నగరం లోపల నీకు అన్నవాడు కత్తన శిల్ప కడుముండ పట్టుకొని ఆ తల్లి ఏమో అన్నానికి వేయింది. మరి రాజు ఇక్కడ ఆ శివశంభుని గుడికాడ ఎప్పుడు ఉన్నాడు? ఆ రాజ్యం ఏలే రారాజు సుబుద్ధి మహారాజు గుర్రం వేసుకొని రోజుకొక్కసారి గత్తివాడ రాజ్యం మొత్తం తిరుగుతాడట. పాపకారి ఉండకొడుకు ఆ సుబుద్ధి మహారాజు బుచ్చగాళ్ళ సంఖ జోరెలు గుంజుకున్నట్టు దానం ఎయ్యడు, ధర్మం ఎయ్యడు. వాడు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తాంటే మరి ఆ గుడికాడ 1,000,000 బుచ్చగాళ్ళ కళ్ళ చూసినాడా?